నా గారపాటి రాంబాబు నా పేరు. నేను చిన్నప్పుడు నేను ఎనభై మూడు నుంచి ఎన్టీ రామారావు ఎలా పార్టీ పెట్టిన కాడ నుంచి మేము కష్టపడి పనిచేస్తున్నామండి. తర్వాత జ్యోతుల నెహ్రూ గారు భయాలు వచ్చినప్పటి నుంచి పార్టీ బాధ్యతలు కూడా ఇక్కడ మేమే తీసుకున్నామండి. అప్పుడు మా మా తమ్ముడు సర్పంచ్, అందుకని ఇక్కడ పార్టీ బాధ్యతలు కూడా అప్పటి నుంచి మేమే తీసుకున్నాం.
సార్, ఇప్పుడు మీకు ఎందుకు అనిపించింది సార్ రాజకీయాల్లోకి రావాలని? అంటే ఏ ఉద్దేశంతో మీరు రాజకీయాల్లోకి వచ్చారు?
మేము రాజకీయాల్లో
ఏం చేద్దామని మీరు క్రియాశీలకంగా పనిచేశారు?
పార్టీ అంటే అభిమానంతో మేము అప్పటి నుంచి ఇప్పుడు ఏ పార్టీ కూడా మేము మారకుండా ఇప్పుడు కూడా అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా మేము ఈ పార్టీనే నమ్ముకున్నాం, ఈ పార్టీనే లోనే ఉన్నాం.
ప్రజలకి పార్టీ
సార్, ఇప్పుడు మరి ఇప్పుడు పదవి వచ్చింది, ఇంతకుముందు మీరు ఏం పదవులు చేపట్టారు?
నేను ఒకసారి పంచాయతీ బోర్డు మెంబర్గా చేశాను, ఇదే సొసైటీకి వైస్ ప్రెసిడెంట్గా చేశాను, పార్టీ ప్రెసిడెంట్గా చేశాను.
సార్, మరి ఇప్పుడు మీకు society cooperative society bank P S C S chairman అధ్యక్షులుగా ఇచ్చారు కదా, మరి మీరు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు?
నేను
ఈ పదవి రావటం పట్ల మీ స్పందన ఏంటి?
ఆనందం వస్తుంది.
పదవి రావడం అదే కష్టపడిన గురించే పదవులు ఇచ్చారని అనుకుంటున్నాను.
ఓకే
రామకృష్ణారెడ్డి గారు ఆశయాలతో నాకు ఈ పదవి ఇచ్చారు మా ఎమ్మెల్యే గారు.
సార్, ఇప్పుడు మరి మీరు పిఎసిఎస్ బ్యాంక్ చైర్మన్గా మీ విధులు ఏంటి? మీరు ఏం చేయాలనుకుంటున్నారు ప్రజలకి?
మేము సకాలంలో రైతులందరికీ రుణాలు ఇప్పిస్తాం, రైతులందరికీ పిండి సప్లై చేస్తాం.
ఓకే
పిట్లే పిట్లేరు
సార్, ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయింది, మరి పదిహేను నెలల కాలం జరుగుతుంది. మరి ఈ పదిహేను నెలల కాలంలో మీ గ్రామంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి?
ఇరవై కోట్లు ఇరవై కోట్లు రోడ్లు.
మా ఊళ్ళో రోడ్లు జరిగినాయండి, కాలనీలు కూడా ఇచ్చారు కానీ ఇంకా ఫోటోలు తీశారు అంతేగాని ఇంకా లో డబ్బులు పడలేదండి. కాలనీ కూడా మాకు ఒక పింఛనీళ్ళు ఇచ్చారు, మామూలు అమ్మ ఒడి వేసారు, రైతు వేసారండి, రైతు సుఖీభవ, రైతు భరోసా వేసారండి, ఉచిత బస్సు వేసారు, గ్యాస్ కూడా వేసారండి.
రైతు నేస్తం. రైతు నేస్తం, అమ్మఒడి, రైతు భరోసా, గ్యాస్ గ్యాస్ ఇచ్చారు.
అదే gas
free bus free bus పెట్టారండి.
సార్, ఇప్పుడు మరి ఎలా ప్రజల స్పందన ఎట్లా ఉంది సార్? మరి మీ ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం పాలన మీద మీ గ్రామ ప్రజల స్పందన ఎట్లా ఉంది? మీ ఇప్పుడు టీటీపీ కూటమి ప్రభుత్వం యొక్క పాలన మీద
ప్రజలు చాలా బాగుందండి,
హలో,
ఏమనుకుంటున్నారు సార్?
ప్రజలంతా చాలా బాగుందని అనుకుంటున్నారండి.
ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాను.
పోలవరం తయారవుతుందండి. అందరికీ రైతులందరికీ సంతోషంగా ఉంది. అమరావతి కూడా తొందరలోనే పూర్తవుతుంది. అది కూడా అందరికీ సంతోషంగా ఉందని అని మేము భావిస్తున్నాం, అందరూ భావిస్తున్నారు.
చెప్పండి
నా పేరు గారపాటి శ్రీనివాసరావు, రంగంపేట గ్రామ నీటి సంఘం చైర్మన్ని. మేము చిన్నప్పటి నుంచి పార్టీకి అభిమానంగా ఉన్నాము. మా అన్నయ్య పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పార్టీకి అభిమానంగా ఉన్నారు. మా అన్నయ్య గ్రామ సర్పంచ్ చేశారు, ఎంపీటీసీ చేశారు తెలుగుదేశం పార్టీ తరఫున. మా కుటుంబము, మా అన్నయ్య, మేమందరము తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉంటున్నాము. ఈ ఈ నీటి సంఘం చైర్మన్ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు వచ్చినది నేను మేము సంతోషిస్తున్నాము. అలాగే మా ఊరికి ఎమ్మెల్యే గారు అన్ని విధాలా సహకరిస్తున్నారు. ఎన్నో ఏళ్ళ నుంచి ఎన్నో ఏళ్ళ నుంచి నిరీక్షిస్తున్నాం. శ్మశానానికి సిమెంట్ రోడ్డు వేస్తున్నారు వేస్తున్నారు. అలాగే మా ఊరికి అన్ని విధాలుగా డ్రైన్లు, సిమెంట్ రోడ్లు అన్ని విధాలుగా సమకూరుస్తున్నారు. అన్ని విధాలుగా మేము సహకరించడం, మేము అభిమానంగా ఉన్నాం తెలుగుదేశం పార్టీకి. అలాగే
సార్, ఇప్పుడు మరి ప్రస్తుతం ఈ వన్ ఇయర్ పాలనలో ఎలా మీ పాలన ఎట్లా ముందుకెళ్తుంది? గత ప్రభుత్వానికి ఇప్పటికి ఏం మార్పు వచ్చింది?
గత ప్రభుత్వ హయాంలో రోడ్లు అధ్వానంగా ఉండేవి, అన్ని విధాలుగా అనుకూలంగా ఏమీ లేకుండా ఉండేవి. ఇప్పుడు రోడ్లు సుభిక్షితంగా వేస్తున్నారు, అన్ని విధాలుగా సమకూరుతున్నారు. సబ్సిడీ రైతులకేమో ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నారు,
సబ్సిడీ కూడా ఇస్తున్నారు, విత్తనాలు కూడా ఇస్తున్నారు.
విత్తనాలు, ఏమిటది రైతు భరోసా.
సరే, అయితే ఇప్పుడు ప్రజల్లో గత ఎన్నికలప్పటికీ ఇప్పటికీ మీకు ప్రభుత్వము ప్రజల్లో మీకు మీద అభిమానం పెరుగుతుందా, వ్యతిరేకత పెరుగుతుందా?
గతంలో కంటే ఇప్పుడు బాగా అపరితం హండ్రెడ్ పర్సెంట్ అభిమానంగా ఉన్నారండి ప్రజలు. అన్ని విధాలా సురక్షితంగా సుభిక్షంగా అందరూ ఉన్నారు.
Thank you sir.
నా పేరు పోతుల వీరంగ సత్యనారాయణ అండి. నేను గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షునిగా సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. మేము పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన కాడి నుంచి సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళు సమానంగా చేసుకుంటూ వెళ్తుంది కూటమి ప్రభుత్వం. దానికి మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు చాలా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. మా ఊరికి ఈ వన్ ఇయర్ పాలనలో పంతొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల నిధులు సంక్షేమ అభివృద్ధికి వెచ్చించడం జరిగింది.
పంతొమ్మిది కోట్ల
పంతొమ్మిది కోట్ల ముప్పై ఏడు లక్షలు అండి.
పంతొమ్మిది కోట్ల ముప్పై లక్షలు.
పాంప్లెట్స్ కూడా ఇచ్చారు ఇంటింటికి, డోర్ టు డోరు.
ఈ ఊరు ఒకటే,
మన రంగంపేట గ్రామానికి
ఈ ఊరు ఒకటండి.
ట్వంటీ ఇయర్స్ నుంచి పోయిన రోడ్డు తారు రోడ్డు అయ్యింది. నిరుపయోగంగా ఉండి శ్మశానానికి ముప్పై ఐదు లక్షలు వెచ్చించి సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది.
సార్ ఇప్పుడు మరి యాక్చువల్గా గత ప్రభుత్వంలో అప్పులు చేసి పంచుతున్నారు, బటన్ నొక్కుతున్నారు అని విమర్శించారు కదా.
అభివృద్ధి
మరి ఇప్పుడు మీరు కూడా డబుల్ ఇస్తున్నారు కదా. ఆయన మూడు వేలు పెంచిన వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు ఆపసోపాలు పడ్డారు. మరి ఇప్పుడు మీరు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశారు. మరి ఇది ఎలా మీరు రివ్యూ ఇటు అభివృద్ధి ఎట్లా చేస్తారు, సంక్షేమం ఎట్లా చేస్తారు?
అభివృద్ధి విషయంలో మన చంద్రబాబు నాయుడు గారికి వెనతో పెట్టిన విద్య. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఎన్నో కంపెనీలు అన్నీ తిరిగి మళ్ళీ ఏపీకి వస్తున్నాయి డెవలప్మెంట్కి. ఈ కంపెనీల ద్వారా బోల్డ్ బోల్డ్ గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయం ఇలాగ పేద ప్రజలకి పంచడం జరుగుతుంది. అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళుగా చేసుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. పోలవరం ప్రాజెక్టు విషయం వస్తే పత గత ఐదు సంవత్సరాల్లోనూ ఎక్కడ వర్క్ జరిగినట్టు ఏమీ దాఖలాలు లేవు. బాబు గారు వచ్చిన కాడి నుంచి కాపర్ డ్యాము మళ్ళీ జగన్ ప్రభుత్వంలో పాడైన కాపర్ డ్యామ్ను కూడా మళ్ళీ తిరిగి చేస్తాం, పనులు స్పీడ్గా జరుగుతుంది. అమరావతి కూడా కొంచెం స్పీడ్గా జరిగేలాగా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకున్నారు. అమరావతి మునిగిపోయిందని వైసీపీ గవర్నమెంట్ ఫేక్ ప్రచారం చేస్తున్నారు. అమరావతి మునిగిపోతే జగన్ ఇల్లు కూడా మునిగిపోవాలి కదా. ఎక్కడ జగన్ ఏం చేస్తున్నాడు? ఏమీ ఎక్కడ కనీసం ఎక్కడ వీడియోలు లేవు, దాఖలాలు లేవు. ఫేక్ ప్రచారం మాత్రమే చేయడం జరుగుతుంది వైఎస్ఆర్ వాళ్ళు.
సార్ ఇప్పుడు మరి ప్రజలు కూటమి ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారికి చూసి, చంద్రబాబు నాయుడు గారు చూసి, బీజేపీ మోడీ గారిని చూసి ప్రజలంతా కూడా మూకుమ్మడిగా కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలిపారు. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయని. మరి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎంతవరకు అభివృద్ధి చెందుతున్నాయి సార్ చెప్పండి.
ఈ వన్ ఇయర్ కాలంలో మనం ఎలక్షన్లో ఇచ్చిన హామీ ప్రకారం మెగా డిఎస్సి ఒకటి ఇవ్వటం జరిగింది. కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది. ఈ పలు కంపెనీలు రావటం వల్ల ప్రజలందరికీ, చదువుకున్న విద్యార్థులందరికీ ప్రతి ఒక్కరికి జాబ్ రావటం జరుగుతుంది. వన్ ఇయర్ పాలనలోనే ఇంత జరిగితే ఇంకా ఫోర్ ఇయర్స్లో ఇంకా చాలా జాబ్స్ వచ్చి కుర్ర యువత అందరూ కూడా చేయటం జరుగుతుంది. గత ప్రభుత్వంలో యువత అందరూ గంజాయికి, మత్తు పానీయాలకి బానిస అయిపోయి ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వంలో గంజాయి నిర్మూలన జరిగింది, మత్తు పానీయాల నిర్మూలన జరిగింది. యువతకు ఏదో ఉద్యోగం కల్పిస్తే వాటిని బారి నుంచి బయటపడి ఉంటారనే సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కంపెనీలు తీసుకొస్తున్నారు, చేయటం జరుగుతుంది. మన మోడీ నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ బాబు గారు ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారని కోరుతున్నాం.
సార్ ఇప్పుడు గత ప్రభుత్వ కాలంలో మీరు ఎదుర్కొన్న కష్ట నష్టాలు ఏంటి?
గత ప్రభుత్వ కాలంలో ఎన్నో అక్రమ కేసులు పెట్టారండి.
అన్ని కేసులు కేసులు పెట్టి
నా మీద ప్రత్యేకంగా నా వ్యాపారానికి నన్ను కూడా మూడు కేసులు పెట్టడం జరిగింది.
మా కార్యకర్త మీద ఏమీ చేయలేని నా కార్యకర్త మీద అన్యాయంగా అక్రమ కేసులు పెట్టారు.
అన్యాయంగా అక్రమ కేసులు
ఇప్పుడు ఆరు సంవత్సరాలు అవుతుంది కానీ ఆ కేసు కొట్టడం జరగలేదు. ఇప్పటికి ప్రభుత్వం రాగానే అమరా అమరావతి నుంచి అక్రమ కేసులు ఏమున్నాయని అడిగారు, చెప్పాము.
ఇప్పటికే తిరుగుతున్నాయి.
అవి కొంచెం స్పీడ్గా చేస్తే కార్యకర్తలు అందరూ కొంచెం సంతోషిస్తారని కోరుతున్నాం.
చెప్పండి.
కల్తీ మద్యం అమ్మి గత ప్రభుత్వం అన్ని
రాక్షస పరిపాలన చేసింది గత ప్రభుత్వం.
అన్ని ఎవరో తెలని బ్యాండ్లన్నీ పట్టుకొచ్చి అమ్మి ప్రజల రక్తం తాగేసి ప్రజల ఆరోగ్యం అంతా పాడైపోయింది.
మొత్తం పోలీసులు జనం.
ప్రజలంతా ఇప్పుడు చాలా ఇదిగా ఉన్నారండి.
ముప్పై ఏళ్ళు మంది ముప్పై ఏళ్ళు మంది ప్రాణాలు
ఓకే.
వినాయక చవితి శుభాకాంక్షలు యావత్ ప్రజలందరికీ.
శుభాకాంక్షలు,
అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు
అడ్వాన్స్
అడ్వాన్స్గా పుట్టినరోజు శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు తెలియబోతున్నాం.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday
Happy birthday
Happy birthday
deputy C M గారు.
C M.
deputy C M గారు.